Hello guys, good morning to all. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుకే మనం పొలం దగ్గరికి రాక త్రీ డేస్ అనమాట. అంటే గురువారం రోజు నేను మందు స్ప్రే చేసి వెళ్ళిపోయానుగా, ఊరికి వెళ్ళిపోయాను. సో మళ్ళీ ఈరోజు వస్తున్నాను, ఈరోజు వచ్చాను. టైం వచ్చేసి ఇప్పుడు నైన్ థర్టీ అయింది. సో ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకొని వెళ్దాము. అంటే మన గురువారం రోజు మందు కొట్టాం కదా, సో దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంది ఏంటి అనేది మళ్ళీ ఒకసారి చూసుకుందాం అని చెప్పి వచ్చేసాను అనమాట. సో వాటర్ మనం కట్టి ఈ రోజుకి ఫైవ్ డేస్ అనుకుంటా, వెన్స్డే కట్టా వాటర్ నేను. అప్పుడు చూడండి ఎండుకొని పోయింది మళ్ళీ చెట్ల దగ్గర, తేమ అనేది లేదు. ఎండలు బాగా ముదిరిపోయినాయి బాగా. మనం గురువారం రోజు మందు స్ప్రే చేసాం కదా, సో ఇట్లుందండి పొలం అయితే కొద్దిగా చేంజ్ అయింది. సో ఇక్కడ మనకి ఈ కొమ్మలకి ఏం లేకోకుండా ఉండింది అన్నమాట. సో కొత్త ఎగురు కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, కనిపిస్తుందా అక్కడ వల్ల కొత్త ఎగురు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫుల్ నీళ్ళు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అంటే వన్ వీక్కి వీక్లో వన్స్ ఖచ్చితంగా మనం తేమ అనేది పెట్టాలన్నమాట చెట్లకి. ఈ చెట్టు ఇప్పుడు ఈ చెట్టు చాలా చిన్నగా ఉండింది పోయిన సంవత్సరం, చాలా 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 చిన్న, అదే ఆ చెట్టు ఉంది కదా అంత మైన్ ఉండింది అనమాట ఈ చెట్టు. అది కాక లాస్ట్ ఇయర్ బర్రెలు కూడా బాగా వచ్చి బాగా మేస్తున్నాయి బర్రెలు కూడా. ఈ చెట్టుని కూడా తొక్కినట్టున్నాయి నాకు తెలిసి బర్రెలు. చూద్దాం.
రుద్దినాయి, ఇదిగో రుద్దినాయి చూడండి, రుద్దినాయి. ఇదో బర్రెలు రుద్దినాయా ఏంటి అనేది నాకు అర్థం కావట్లా. ఇది నాకు నా ఫేవరెట్ చెట్టు అండి, ఇది నా ఫేవరెట్ చెట్టు. ఇది నలిగిపోయింది. కొమ్మలు చూడండి ఎట్లా తొక్కి పడేసాయో, ఇరగ్గొట్టినాయి చూడండి కొమ్మలు కూడా. నాకు భలే బాధ అనిపిస్తుంది. నాజుగ్గా పెంచుకున్న తర్వాత ఇవి ఇట్లా తొక్కడం కానీ ఇట్లా కొమ్మలు ఇరిగిపోవడం కానీ ఇట్లా చేస్తే భలే బాధ అనిపిస్తుంది నాకు. బా ఇక్కడ చూడండి ఈ చెట్టు తునగొట్టినాయి, రుద్ది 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 పెట్టినాయి చూడండి. ఈ చెట్టు కూడా బాగా పెద్దగా ఉండింది. ఈ ఈ కొమ్మలకి ఏం లేకోకుండా ఉండింది. సో కొత్త ఎగురు వస్తుంది చూడండి మొత్తం, ఇవల్ల కొత్త ఎగురే. బాధ అనిపిస్తుంది నాకు ఇట్లా చెట్లు తొక్కి తొక్కి పెడితే బరగుడ్లు. మందు అయితే బాగానే పనిచేసిందండి. కొట్టిన తర్వాత ఈరోజుకి త్రీ డేస్ కదా, బాగానే వర్క్ చేసింది మందు అయితే. నా లైఫ్లో మర్చిపోను ఈ ప్లేస్ని, జీవితంలో కూడా మర్చిపోను ఈ ప్లేసు, ఈ చెట్టు రెండు మర్చిపోను నా లైఫ్లో.
చూసారు కదా ఆ చెట్లు ఎట్లా తొక్కి పెట్టినాయో, బాధ అనిపిస్తుంది. అయినా బరోడ్లోనే వదిలేటోళ్ళకి కూడా కొంచెమైనా తెలివి ఉందో లేదో అసలు తెలియట్లేదు. ఎందుకంటే ఇంత పెట్టుబడి పెట్టి మనము ఆ కొమ్మలు రావడానికే మనం మందులు బాగా ఖర్చు పెడతాం అన్నమాట కొత్త ఇగురు రావడానికి. ఆ బరోడ్లు వచ్చి ఒక్క నిమిషంలో దానిలో చెట్లని రుద్ది స్మాష్ చేసి పడేస్తాయి అన్నమాట. చాలా బాధ అనిపిస్తుంది. రెండు చెట్లు ఇప్పుడు చూశారు కదా మీరే, సో అట్లుంటాయి. ఇంకా ఇంట్లో ఉండడం ఎందుకు, చూసి పోదామనే ఎట్లుందో వాతావరణం అని చెప్పేసి నేను వచ్చాను. నేను మందు కొట్టిన తర్వాత అయితే పర్లేదు, బాగానే చేంజ్ అయింది పొలం అయితే బాగానే ఉంది. కొత్త ఇగురు కూడా బాగానే వస్తుంది అన్నమాట. సో చూసారు కదా, లాస్ట్ వరకు చూడండి. డైలీ వ్లాగ్స్ కాబట్టి మనం మిస్ అవ్వద్దు వీడియోస్. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది, ఏంటి ఎట్లా అనేది నేను ప్రతి ఒక్కటి దీంట్లో చూపిస్తున్నాను. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఏదైనా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేది. నేను మీకు మా సొంత పొలంలో కాకర చెట్లు చూపిస్తాను. దాని ద్వారా నాకు థర్టీ థౌజండ్ లాస్ అని చెప్పలేదా. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళి నేను ఏంటి ఎట్లా దాని ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం నేను చెప్తాను. ఇప్పుడే నేను మా పొలం సైడ్ చూసి షాక్ అయిపోయినాను అనమాట. నాకు తెలియదు, నాకు మా నాన్న ఫోన్ కూడా చేసి చెప్పలేదు నేను ఊరికి వెళ్ళినప్పుడు. కాకర పూల చెట్ల దగ్గర మాకు ఒక వేప చెట్టు ఉండింది. దాన్ని అమ్మేసి కొట్టించేసాడు అనమాట. నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు నేను ఇట్లా చేస్తున్నాను అని. ఇప్పుడు సడన్గా చూసేసరికి వేప ఏందబ్బా ఏదో వెళ్తుంది అనుకుంటా ఉన్నా నేను. ఇప్పుడు నేను మళ్ళీ ఫోన్ చేసిన, అవును కొట్టించేశాను, ఆరు వందలు ఇచ్చినాడు అని అంటున్నారు. ఒక్క మాట కూడా నాకు చెప్పాలన్నమాట. సో పోదాం, చూపిస్తాను అక్కడ.
ఇదిగోండి, ఇంత పెద్ద చెట్టుకి ఆరు వందలు ఇచ్చినాడంట. నాకు అర్థం కాలే, మా నాన్న ఫేక్ చెప్తున్నాడు నిజం చెప్తున్నా నిజంగా చెప్తున్నాడు అనేది నాకైతే అర్థం కాలేదు. ఆయన అమ్మాల్సిన అవసరం ఏముందో నాకైతే తెలియలే. ఇది నాకైతే బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. సో ఈ చెట్టు లేకపోవడం వల్ల ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది నాకైతే, చాలా ఏదో కోల్పోయినట్టు. ఇదే అండి మా కాకరపూల పొలం అన్నమాట ఇది. సో ఇట్లా అయిపోయింది. ఎందుకు ఏంటి అనేది నా దగ్గర లేదనమాట ఆన్సరు. దీనికి చాలా చేశాను, ముప్పై వేలు పెట్టుబడి పెట్టినాను దీన్ని దీనికి, కానీ ఇది లాస్ట్కి ఇట్లా అయిపోయింది అనమాట. సో అందుకే ఇంక నేను పూలు కూడా పూలు కూడా లేవు కోయడానికి, పీకేయాలి చెట్లని తీసేసి ఏదో ఒకటి మనం వెజిటేబుల్స్ కానీ లేకపోతే చెండు మల్లె కానీ అట్లాంటివి వేయాలని నేను డిసైడ్ అయినాను.
ఇది మా ఓన్ అండి, ఓన్ పొలం అనమాట ఇది. దీన్ని చెట్లు తీసేయాలి అని ప్లాన్లో ఉన్నా, కానీ కుదరకుండా ఉందన్నమాట. నాకైతే ఏదో వెళ్తే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఏమనుకున్నానంటే ఆ సైడు ఆ సైడు జాజి పూలు నాటుతాం కదా ఒక ఆరు సార్లు ఏడు సార్లు. సో కొద్దిగా మనకి ఆ సైడు పూలు కోసేటోళ్ళకి కొద్దిగా కూర్చోడానికి కానీ అక్కడ ఫుడ్ తినడానికి కానీ మంచిగా ఉంటుంది. ఎండ ఎక్కువగా ఎండ ఉంటుంది అన్నమాట. మనకి ఇంకా ఉండేది మామిడి చెట్టు ఒక్కటే నీడకి. నేను ఏమనుకున్నాను, ఆ సైడ్ ఇంకా ఉన్న చెట్లు నాటితే అక్కడ అక్కడే ఫుడ్ తినేసి అక్కడే ఉంటారులే కూలోళ్ళు వచ్చినా కూడా అని నేను అనుకున్నాను. కానీ మా నాన్న ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు. అదే ఏందో అంటారు కదా, ఎన్ని ఎలకలు తిన్నా కూడా కడుపు నిండడు అని, అట్లా ఉంది మా నాన్న పంచాయతీ. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా. సో నాకైతే ఎందుకో బాధ వస్తుంది, చాలా బాధ వస్తుంది. అసలు ఆరు వందలు అంత పెద్ద చెట్టుకి ఆరు వందలు ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. సో ఆ డబ్బుల విషయం మనం పక్కన పెడితే అసలు ఆ చెట్టు కొట్టిస్తున్నాను అని మాత్రం నాకు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఇవ్వలేదు మా నాన్న. మిగతా నానా కులల్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, నానా కులం నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి. కానీ ఒక్కసారి కూడా నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు నాకు. ఆయన ఏందో బా, ఫుల్ ఎండ ఉంది. ఆ ఎండకి ఒకవేళ మనం చెట్లు పెంచుకున్న తర్వాత జనాలు కూలోళ్ళు వచ్చి ఆ ఎండకి తట్టుకొని ఆయాస పడుతుంటారు వాళ్ళు. సో యాక్చువల్లీ నేను కూడా నీళ్ళు కట్టే టైంలో ఆ చెట్టు కిందకే పోతా ఎక్కువగా, ఆ చెట్టు కిందనే నిలబడతాను అనమాట నేను ఎక్కువగా. మనకి పొలాలలో చెట్లు లేకపోతే అసలు అంత ఇది అనిపిస్తుంది అనమాట. ఆయన కొట్ చెట్లు కొట్టాల్సిన అవసరం ఏముందో నాకైతే తెలియలేదు. సో ఈ పొలాన్ని మనం మళ్ళా స్టార్టింగ్ చేసుకోవాలన్నమాట, రిస్టోర్ చేసుకోవాలి. రిస్టోర్ చేసుకొని దీనికి క్లీన్ చేయించుకొని ట్రాక్టర్లు కొట్టించుకొని మళ్ళా మనం చెండు మల్లె కానీ అట్లాంటివి నాటుకోవాలి. ఖాళీగా అయితే పెట్టకూడదు, కొద్దిగా అమౌంట్ చూసుకొని చేసుకుంటా వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసుకుంటా. ఎందుకంటే తెలుసు మీకు, నేను యూట్యూబ్ ఛానల్ కోసమని నేను కొద్దిగా అమౌంట్ పెట్టాను. సో అదనమాట.
జామ జామ చెట్టు ఇది రోజుకు రోజుకి బాగా హైట్గా పెరిగిపోతుంది. చూడండి ఎంత వెళుతుందో చూడండి అసలు. ఆ సైడు ఎంత వెళుతుంది అసలు నాకైతే అసలు. ఎందుకంటే ఎక్కువగా నేను వాటర్ పెట్టే టైంలో ఆ చెట్టు కిందకే పోతా, ఎక్కువగా ఆ చెట్టు కిందకే పోతా నేను. ఇది గోవాకు మొక్క, దాని విత్తనాలు అనమాట. ఇందులో దాని కాయలు, గోవాకు కాయలు అనమాట, గోవాకు చెట్టు కాయలు ఇవి. లోపల మనం చీల్చి చూస్తే ఇట్లా విత్తనాలు ఉంటాయి. ఈ విత్తనాలు మనం మడి చేసుకొని మనం చల్లుకుంటే చూడండి కనిపిస్తున్నాయా బ్లాక్గా చూపిస్తాను, బ్లాక్గా ఉన్నాయి చూడండి. అవి విత్తనాలు అనమాట, గోవాకు విత్తనాలు అవి. అవి మనం చల్లుకుంటే మళ్ళీ మొక్క అనేది మళ్ళీ వచ్చేస్తుంది.
ఈ చెట్టు మీకు ఐడియా ఉందా? దానికి కాయలు చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇవి ఈ కాయలు ఈ కాయలు ఏంటి అనేది మీకు ఐడియా ఉందా? అంటే విలేజ్లలో ఎక్కువగా ఉండేటోళ్ళకి తెలుస్తుంది. చీమ చింతకాయల చెట్టు అంటారు దీన్ని. చాలా బాగుంటాయండి కాయలు దీనివి. చీమ చింతకాయల చెట్టు బాగుంటుంది. కాయలు కూడా ఎక్సలెంట్ ఉంటాయి. నాకు భలే ఇష్టం ఈ కాయలు అంటే, చీమ చింతకాయలు. ఒకటి ఉంది చూపిస్తాను. ఇక్కడ అద్దె ఇవి చెడిపోయింది అన్నమాట. తొందరపడి వచ్చేసింది, చెడిపోయింది. దీనికి చీమలు కూడా పట్టినాయి చూడండి. కాయలు ఇట్లుంటాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇంత ఇట్లా ఉంటుంది, మాగిన తర్వాత ఇట్లా దాని కాయలు ఇట్లా వస్తాయన్నమాట. వైట్గా ఉంది చూసారా, అట్లా వస్తుంది. బాగుంటాయండి ఇవి, కళ్ళకు మంచిది తింటే ఆ కాయలు. కళ్ళకు కానీ బీపీకి కానీ అట్లా కంట్రోల్ చేస్తాయి అన్నమాట. కళ్ళు మనకి ఏమైనా పొరలు పొరలు ఉంటే మంచిగా మనకి విటమిన్స్ని అందిస్తాయి. చెట్టు చిమ్మ చింత చెట్టు నిలబడి ఉండింది. ఎక్కువగా వాటర్ రావడం వల్ల ఆ ఫోర్స్కి చూడండి వంగిపోయింది. చూడండి ఇట్లా మా పొలంలోకి వచ్చేసింది, వంగిపోయి ఇట్లా పడిపోయింది. దాని కట్టెలు కూడా బాగా గట్టిగా ఉంటాయి.
చెప్పలేక. అట్లే.